పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి కేసు విషయంలో రకరకాల విచిత్రమైన పరిణామాలు జరుగుతున్నాయి. అసలు మొదట్లోనే ఆయన ఈవీఎం పగలగొట్టినప్పుడే ఎందుకు సరిగ్గా కేసులు నమోదు చేయలేదు పోలీసులు, ఎందుకు ఎన్నికల కమిషన్ వారు సరిగ్గా స్పందించలేదు ఆ విషయంలో, ఎందుకు ఈవెన్ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం వాళ్ళు కూడా ఆ వీడియో చూసి ఈయనే బాధ్యుడు ఈవీఎం పగలగొట్టడానికి అని నిర్ధారణకు రాలేదు? ఇవన్నీ చాలా ప్రశ్నలు ఉన్నాయి. ఇవన్నీ అయిన తర్వాత ఇరవయవ తేదీన ఆయన మీద ఏ వన్గా కేసు పెట్టినా కూడా పోలీసులు ఎందుకునే ఇవన్నీ అయిన తర్వాత ఇరవయవ తేదీన ఆయన మీద కేసు పెట్టిన తర్వాత కూడా పోలీసులు ఆయన అరెస్ట్ చేయలేదు. రెండు రోజుల పాటు తాత్సారం చేశారు. ఆ తర్వాత ఆయన తప్పించుకుని వెళ్ళాడు. ఆ తర్వాత ఆయన దొరకలేదు అని చెప్పారు. ఇవన్నీ కూడా చాలా అనుమానాలు రేకెత్తించినాయి. ఆ తర్వాత జరిగిన పరిణామం ఏంటి? ఆయన ఎబ్స్కాండింగ్ లో ఉండి ముందస్తు బెయిల్ కోసం హైకోర్టుకు వెళ్లారు. హైకోర్టు వారు మిగతా వారితో పాటు కలిపి ఆయనకు కూడా బెయిల్ ఇచ్చారు. ఆరవ తేదీ వరకు ఆయన అరెస్ట్ చేయడానికి వీల్లేదు అని. అది కూడా కొంచెం విచిత్రంగా జరిగింది. ఎందుకంటే మిగతా వారికి సంబంధించి ఉన్నటువంటి ఆధారాలు ఏమిటి అనేది తెలియదు కానీ, అంటే మిగతా ఎమ్మెల్యే క్యాండిడేట్స్కి సంబంధించి వాళ్ళు వైసీపీ వాళ్ళైనా TDP వాళ్ళైనా, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి మీద వీడియో ఎవిడెన్స్ ఉంది. అది కూడా ఈవీఎంని పగలగొట్టడం, అది చాలా పెద్ద నేరం. మరి దాన్ని పరిగణలోకి తీసుకోకుండా అది వాస్తవమా కాదా అనేటువంటి ఒక ప్రాథమికమైనటువంటి సమాచారాన్ని తీసుకోకుండా హైకోర్టు వారు బెయిల్ ఇచ్చారు. ఈ బెయిల్ సందర్భంగా ఎన్నికల కమిషన్ వారు ఇందులో ఇంప్లీడ్ కాలేదు, లేదు వాళ్ళని పార్టీ కూడా చేయలేదు. అదేమిటి అనేది కూడా అర్థం కాల. రామకృష్ణారెడ్డి గారు ఎప్పుడైతే బెయిల్ కోసం అప్లై చేసుకున్నారో లాయర్ ద్వారా, ఆ కేసును టేకప్ చేసినప్పుడు అవతల ఎఫెక్టెడ్ పార్టీస్ ఏమిటి అని చెప్పి వాళ్ళందరికీ కూడా నోటీసులు ఇస్తారు. వాళ్ళందరినీ కూడా పార్టీలను చేస్తారు. అందులో ప్రధానంగా ఉండవలసింది ఎన్నికల కమిషన్, అందరికీ తెలుసు, అంటే ఏపీలో రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి. కానీ ఆయన లేరు అందులో. ఆయన కానీ ఆయన తరఫున లాయర్ కానీ కోర్టులో లేరు. లేకుండానే హైకోర్టు వారు బెయిల్ ఇచ్చారు. అదెలా జరిగింది అనేది కూడా ఇప్పటికీ బహుశా న్యాయ నిపుణులు కూడా అర్థం కావడం లేదు. అదంతా అయిపోయింది. ఇదంతా అయిన తర్వాత మరొక మూడు కేసులు ఇప్పుడు పోలీసులు నమోదు చేశారు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి మీద. ఏమిటి మూడు కేసులు? ఆ రోజున మాచర్లలో ఆ పాల్వాయి గేట్ పోలింగ్ బూత్లో ఈవీఎంను పగలగొట్టినప్పుడు అక్కడ తెలుగుదేశం పార్టీ ఏజెంట్ వచ్చి అబ్జెక్ట్ చేయబోయాడు, ఆయన మీద దాడి చేయబోయారు. ఆ తర్వాత పోలింగ్ బూత్ బయటకు వచ్చిన తర్వాత అతన్ని గాయపరిచారు కొట్టి. దాని మీద ఒక హత్యాయత్నం కేసుని నమోదు చేశారు ఇప్పుడు. అది కాకుండా సిఐ నారాయణ స్వామి అనే ఆయన మీద కూడా దాడి చేశారు వీళ్ళు, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వర్గీయులు. ఆ సందర్భంలో రామకృష్ణారెడ్డి గారే స్వయంగా అక్కడ ఉన్నారు అనేది ఆరోపణ. దాని మీద ఒక కేసు నమోదు చేశారు. ఇది కాకుండా చెరుకూరి నాగశిరోమణి అనేటువంటి మహిళ, ఆవిడ ఈ పాల్వాయి గేటు పోలింగ్ బూత్లో ఈవీఎంను పగలగొట్టి బయటకు వస్తున్నప్పుడు ఎమ్మెల్యే గారు ఆవిడ అడ్డుపడి ప్రశ్నించింది దాని మీద, ఆవిడని కూడా గాయపరిచారు ఆయన చుట్టూ ఉన్న మనుషులు. సో హత్యాయత్నంతో సహా చాలా కేసులు ఉన్నాయి. మూడు కేసులు పెట్టారు ఇప్పుడు. ఏంటి, ఈవీఎంని పగలగొట్టిన కేసు కాకుండా ఈ మూడు కేసులకు సంబంధించి కూడా ముందస్తు బెయిల్ కావాలి అని చెప్పి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు మళ్ళీ ఏపీ హైకోర్టుకు వెళ్లారు. వెళితే అక్కడ ఆయన తరఫున గతంలో ఉన్న లాయర్ గారే టి నిరంజన్ రెడ్డి గారు. చాలా మంది ఇప్పుడు వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి రాజ్యసభ సభ్యుడిగా జగన్మోహన్ రెడ్డి గారు నియమించినటువంటి ఎస్ నిరంజన్ రెడ్డి గారిని ఈయన్ని ఒకరే అనుకుంటారు. ఎస్ నిరంజన్ రెడ్డి గారు సుప్రీంకోర్టులో లాయరు. సుప్రీంకోర్టులో ఆయన ఎక్కువ జగన్మోహన్ రెడ్డి గారి కేసులు చూస్తారు. అప్పుడప్పుడు ఇక్కడ తెలంగాణ హైకోర్టులో కూడా చూస్తారు. ఆయనకి రాజ్యసభ పదవి ఇచ్చి పంపించారు. ఆయన తెలంగాణకు చెందినవారు. ఆయన వేరు, టి నిరంజన్ రెడ్డి గారు వేరు. ఈయన వేరే సీనియర్ లాయర్ గారు. సో ఈ సీనియర్ లాయరు నిరంజన్ రెడ్డి గారు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి తరఫున వాదించారు. ఇక్కడ ఏపీ గవర్నమెంట్ తరఫున పీపీ కూడా ఉంటారు. ఆ పీపీ గారి పేరు నాగిరెడ్డి, ఆయన కూడా ఉన్నారు. అయితే రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఆయన ఉన్నారు అంటే ఎవరి తరఫున ఉన్నారు? చీఫ్ సెక్రటరీ గారి తరఫున, డీజీపీ గారి తరఫున, ఎన్నికల సంఘం తరఫున, ఎవరి తరఫున వాదిస్తున్నారు ఆయన అనే విషయం తెలియదు. ఎన్నికల సంఘం వారు ఇప్పటికీ కూడా వాళ్ళు ఎవరిని లాయర్ని పెట్టుకోలేదు. ఇదంతా కూడా ఎన్నికల సంఘానికి సంబంధించింది, ఎన్నికల నియమ నిబంధనలకు సంబంధించింది, ఇది అందరికీ తెలుసు. అయినా కూడా వారి తరఫున ఎవరు అక్కడ అడ్వకేట్ లేరు అప్పుడు ఇప్పుడు కూడా, అదేమిటి తెలియదు. అయితే ఇందులో ఒక ఒక ఇంపార్టెంట్ డెవలప్మెంట్ జరిగింది నిన్న ఈ కేసు హైకోర్టులో వచ్చినప్పుడు. అదేంటంటే పోలీసు వారు ప్రత్యేకంగా ఒక లాయర్ని పెట్టుకున్నారు. వారి సిఐ నారాయణ స్వామి గారి మీద అటాక్ జరిగింది, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు అటాక్ చేశారు అనేది ఒక ఎఫ్ఐఆర్ నమోదు చేశారని చెప్పాను కదా. దానికి సంబంధించి వాదించడానికి ఒక లాయర్ని పెట్టుకున్నారు, అశ్విని కుమార్ గారు అని చెప్పి. యాక్చువల్గా ఆ విధంగా పోలీసు వారు సెపరేట్గా తమకు ఒక లాయర్ని పెట్టుకోవటం అనేది మామూలుగా జరగదు. బహుశా ఈ విషయంలో తమ ఉద్యోగి సిఐ మీద ఈ విధంగా అటాక్ జరిగింది అనేటువంటి పట్టుదలతోటి పెట్టుకున్నట్టున్నారు. మామూలుగా అయితే చీఫ్ సెక్రటరీ గారు దీనికి స్పెషల్గా ఒక జీవో ఇవ్వాలి, వేరే లాయర్ని పెట్టుకోవాలి అంటే ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ. కానీ సిఎస్గా ఉన్న జవహర్ రెడ్డి గారు అటువంటి ఆర్డర్ ఏమీ ఇవ్వరు అనే విషయం తెలుసు వాళ్ళకి. అందువల్ల డీజీపీ గారే స్వయంగా నిర్ణయం తీసుకొని ఒక లాయర్ని పెట్టుకోవడానికి ఆయన అనుమతిచ్చారు పోలీసు వారి తరఫున. ఆ విధంగా అశ్విని కుమార్ గారు నిన్న హైకోర్టులో సిఐ నారాయణ స్వామి గారి తరఫున వాదించారనమాట. సో ఈ వాదనలు జరిగినాయి. ఈ వాదనలు ఎవరు చెప్పింది వాళ్ళు చెప్పారు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి తరఫున వాదన ఏంటంటే ఆయన ఎట్టి పరిస్థితుల్లో అరెస్ట్ చేయాలనేటువంటి దురుద్దేశంతో కావాలని ఈవీఎం ధ్వంసం కేసు తర్వాత మళ్ళీ ఒక మూడు కేసులు పెట్టారు అనేది ఆయన వాదన. ఆ తర్వాత పిపి నాగిరెడ్డి గారు గతంలో కంటే కొంచెం గట్టిగానే మాట్లాడారు నిన్న అని అర్థమవుతోంది ఇవి ఇవాళ వచ్చిన రిపోర్ట్లను బట్టి. అదేంటంటే ఈయనకి మీరు ఎట్టి పరిస్థితుల్లో బెయిల్ ఇవ్వద్దు, ఈయన ఆల్రెడీ ఒక కేసులో బెయిల్ పొందాడు, ఇప్పుడు ఈ మూడు కేసుల్లో కూడా ఈయనకి బెయిల్ ఇవ్వడం కరెక్ట్ కాదు, ఆయన బయట తిరగనివ్వడం మంచిది కాదు అని వాదించారట. ఇక పోలీస్ తరఫున పెట్టుకున్నటువంటి అశ్విని కుమార్ గారు ఎట్టి పరిస్థితుల్లో బెయిల్ ఇవ్వడానికి వీల్లేదు ఈ కేసుల్లో, ఈయనకి గత నేర చరిత్ర చాలా ఉంది, పోయినసారి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కూడా పెద్ద ఎత్తున హింసాకాండలో పాల్గొన్నాడు ఈ రామకృష్ణారెడ్డి గారు, అందువల్ల బెయిల్ ఇవ్వద్దని వాదించారు. జస్టిస్ జ్యోతిర్మయ్య గారు ఇవాళకి వాయిదా వేశారు. మళ్ళీ మరి ఇవాళ వాదనలు జరుగుతాయా, దీని మీద ఏదైనా ఆర్డర్ ఇస్తారా తెలియదు. మొత్తంగా ఏమిటంటే మొదటి నుంచి కూడా ఈ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళ యంత్రాంగం అంతా కూడా రెండు రకాలుగా వ్యవహరిస్తోంది. అదేంటంటే ఒకవైపున యంత్రాంగం పైనుంచి కింద వరకు అధికార పార్టీకి అనుకూలంగా ఉండే విధంగా ఉంది. అన్ని రకాలుగా వాళ్ళు అట్లానే వ్యవహరించారు. అయితే ఎప్పుడైతే ఎన్నికల సంఘం కొంతమంది అధికారులను బదిలీ చేసి మరికొంతమందిని వేసిందో వాళ్ళు మళ్ళీ కొంచెం గట్టిగా ఉండటానికి ప్రయత్నించారు. ఆ నేపథ్యంలో ఏమైందంటే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి మీద కేసు పెట్టకుండా ఉండటానికి ప్రభుత్వంలో ఉన్న పెద్దలు విశ్వ ప్రయత్నం చేశారు. మరి వాళ్ళు చాలా పవర్ఫుల్ కాబట్టి జరగలేదు అది వారం రోజుల పాటు. ఆ తర్వాత మళ్ళీ ఈ సిట్టు వీళ్ళంతా వచ్చిన తర్వాత, ఈ వీడియో బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ భయపడి పోలీస్ అధికారులు కొంతమంది ఉన్నది ఉన్నట్టుగా మళ్ళీ కేసులు పెట్టాలి అనేటువంటి ఉద్దేశంతో కొంచెం ధైర్యంగా కేసులు పెట్టారు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి మీద. కానీ అరెస్టు చేయలేదు. అరెస్ట్ చేయడానికి కూడా మళ్ళీ అడ్డంకులు వచ్చినాయి. ఎట్టి పరిస్థితుల్లో అరెస్టు చేయడానికి వీల్లేదని ప్రభుత్వంలో పెద్దలు చెప్పారు అనేది ఒక ఆరోపణ. ఏదేమైనప్పటికీ చివరికి జరిగింది ఏమిటంటే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని అరెస్ట్ చేయలేదు ఆ రోజున ఇరవై రెండు వరకు. ఈ లోపల ఆయన హైకోర్టుకు వెళ్లి బెయిల్ తెచ్చుకునేటువంటి అవకాశాన్ని కల్పించారు. అయితే ఆ తర్వాత ఇంకా చాలా కేసుల్లో ఉన్నాడు ఈయన, ఎస్పెషల్లీ హత్యాయత్నం కేసుల్లో ఉన్నాడు అని చెప్పి హత్యాయత్నం కేసు కూడా ముందు పెట్టలేదు, తర్వాత ధైర్యం తెచ్చుకుని పెట్టారు పోలీసులు. అది కూడా పోలీసులు మొత్తం పెట్టారు అనుకోవడానికి వీల్లేదండి. పోలీసులు నేను చెప్పినట్టు ఇప్పుడు ఎన్నికల సంఘం వాళ్ళు కొంతమంది నియమించారు కాబట్టి సిట్ పేరుతో కానివ్వండి, ఇతరత్ర కానివ్వండి, వాళ్ళు మరి నియమ నిబంధనలకు అనుగుణంగా పెట్టాలి, పెట్టకపోతే మనకు తర్వాత సమస్య అనే ఉద్దేశంతో పెట్టారు. లేటుగా అయినా కూడా ఎప్పుడో పదమూడవ తేదీన మరి వీళ్ళ మీద దాడులు జరిగినాయి. నంబూరు శేషగిరిరావు మీద జరిగింది పదమూడు, ఆ లేడీ మీద జరిగింది దాడి పదమూడవ తేదీ, నారాయణ స్వామి గారి మీద జరిగింది పదమూడో పద్నాలుగో తేదీను. అయినా కూడా ఇరవై రెండు వరకు కేసులు పెట్టలేదు. ఎట్టకేల కేసులు పెట్టారు. ఇప్పుడు వాటి మీద బెయిల్ ఇవ్వాలా లేదా అనేటువంటి వాదనలు జరుగుతున్నాయి. ఇందులో ఉన్న ఒక విచిత్రమైనటువంటి ఒక సన్నివేశం ఏంటంటే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు అధికార పార్టీలో ఎమ్మెల్యే, ఇప్పుడు ఎమ్మెల్యే క్యాండిడేట్. అధికారంలో ఉన్న పార్టీ వాళ్ళు ఆయన అరెస్ట్ కాకుండా ఉండటానికి ప్రయత్నిస్తారు. పైనుంచి కింద వరకు కూడా వాళ్ళు పెట్టిన అధికారులే ఉన్నారు, మిగతా అధికారులు కానివ్వండి, పోలీస్ అధికారులు కానివ్వండి. అంతేకాదు ఈవెన్ లాయర్స్ కూడా వాళ్ళు పెట్టిన వాళ్ళే ఉంటారు, పీపీలు అందరూ కూడా వాళ్ళు నియమించిన వాళ్ళే అందరూ. కాబట్టి వాళ్ళ ఆబ్జెక్టివ్, వాళ్ళ లక్ష్యం ఏంటి? పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు అరెస్ట్ కాకుండా లేకపోతే ఆయనకి బెయిల్ వచ్చే విధంగా చేయడం. మరో పక్కన ఉన్నది ఎవరు? ఎన్నికల సంఘం. ఎన్నికల సంఘం కాకుండా పబ్లిక్ ఒపీనియన్. ఈ ఎన్నికల సంఘంలో ఏమవుతోంది, ప్రతిదీ కూడా ఢిల్లీ నుంచి వాళ్ళు ఆదేశించలేరు, వాళ్ళకి అన్ని వివరాలు తెలియదు. రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా గారే చేయాలని. కానీ ఆయన నేను గతంలో చెప్పినట్టుగా అధికార పార్టీకి నొప్పి కలగకుండా, వాళ్ళకి ఏ రకమైన ఇబ్బంది కలగకుండా ఉండటానికి ఎక్కువ ప్రయత్నం చేస్తున్నారు, కారణాలు ఏమైనప్పటికీ. ఈ నేపథ్యంలోనే ఇది కొంచెం గందరగోళంగా నడుస్తోంది ఈ మొత్తం వ్యవహారం అంతా. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి విషయంలో అది మనకు స్పష్టంగా బయటపడింది. సో ఎట్టకేలకి మూడు కేసులు పెట్టారు. ఆ మూడు కేసులకు సంబంధించి ఇప్పుడు హైకోర్టు వారు బెయిల్ ఇస్తారా లేదా అని చెప్పి చూడాలి. ఈలోగా సాక్షి వారు ఒక కథనం రాశారు. అదేంటి, పిన్నెల్లి హత్యకు పథకం అని చెప్పి. పేర్ని నాని నిన్న ప్రెస్ మీట్ పెట్టారు. బహుశా పైనుంచి ఆదేశాలు వచ్చి ఉంటాయి పెట్టమని. వాళ్ళు చెప్పేది ఏంటంటే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని హత్య చేయడానికి ప్రయత్నిస్తున్నారు, అందువల్లనే ఆయన మీద కేసులు పెట్టించారు పోలీసుల చేత తెలుగుదేశం పార్టీ వాళ్ళు. బెయిల్ ఇవ్వడంతో అంతమొందించేందుకే మూడు తప్పుడు కేసులు పెట్టారు. ఎమ్మెల్యేకు హాని జరిగితే సిఐ నారాయణస్వామి, ఐజీ త్రిపాఠిదే బాధ్యత. వీళ్ళిద్దరినీ కూడా ఎన్నికల సంఘం వాళ్ళు నియమించారండి. అందువల్ల వాళ్ళ మీద అటాక్ చేస్తున్నారు. పోలీసు వ్యవస్థకు మాయన మచ్చలా తయారైన అధికారులను వదిలిపెట్టాం. వేధిస్తున్న అధికారులు నాలుగు తర్వాత అంటే జూన్ నాలుగు తర్వాత ఎన్నికల ఫలితాల తర్వాత మూల్యం చెల్లించక తప్పదు అని పేర్ని నాని గారు బెదిరిస్తున్నారు, వార్నింగ్ ఇస్తున్నారు. బహుశా నాలుగవ తేదీ వరకు ఈ పరిస్థితి ఉంటుంది. నాలుగవ తేదీన ఏ రకమైన ఫలితాలు వస్తాయి అనే దాన్ని బట్టి చట్టాన్ని అమలు చేయాలా లేదా చట్టాన్ని పక్కన పడేసి అధికార పార్టీకి అనుకూలంగా పనిచేయాలా అనేది బహుశా పోలీసులు, ఉన్నతాధికారులు అందరూ నిర్ణయించుకుంటారు. చిట్ట చివరికి ఏమిటంటే ప్రజాస్వామ్యంలో అన్నీ కూడా ఎన్నికల ఫలితాల మీదనే ఆధారపడి ఉంటాయి. ఎవరు ఎంత పోరాడినా కూడా వాటి ప్రయోజనం ఉండదు.